నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ గారు ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గం ధర్మవరం మున్సిపాలిటీలో మున్సిపల్ కమిషనర్ నియామకం పైన పొత్తులో కత్తులు పెట్టుకుని గొడవలు జరిగే పరిస్థితి అనంతపురం జిల్లా ధర్మవరం అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ వర్సెస్ బీజేపీ అంటే మంత్రి వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు, స్థానికంగా తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు కేడర్ అందరూ కూడా హోరాహోరీగా స్థానికంగా మున్సిపల్ కమిషనర్ నియామకంపై ఈ రెండు పార్టీల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం స్టార్ట్ అయింది. పెద్ద ఎత్తున గొడవలు కూడా జరుగుతున్నాయి. అనంతపురం జిల్లా ధర్మవరం మున్సిపల్ కమిషనర్ వ్యవహారం మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు ఆ కమిషనర్కి వత్తాసు పలికి తీసుకొచ్చి బదిలీ ఎక్కడికి పోస్టింగ్ చేయించారు. కానీ తెలుగుదేశం పార్టీ స్థానికులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ధర్నా కూడా దిగారు మంత్రి దా సత్యకుమార్ యాదవ్ గారి ఆఫీస్ దగ్గర. మరి ఎక్కడ కూడా మా సత్యకుమార్ యాదవ్ గారు క్యాడర్ని అంటే టీడీపీ క్యాడర్ చెప్తున్న వాదన వినే ప్రయత్నం చేయకుండా కారులో వెళ్ళిపోయే ప్రయత్నం చేస్తే కారును అడ్డుకున్నారు బీజేపీ నాయకులు, సారీ కారును అడ్డుకున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు. కారుకి వెళ్ళే ప్రయత్నం చేశారు బీజేపీ బీజేపీ పార్టీ చెందిన కూటమి మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు. మరి ఈ పరిస్థితి ఇలాగ ఉంటే మరి అప్పుడే కూటమిలో వర్గ భేదాలు స్టార్ట్ అయ్యాయా, లేదంటే నివురుగప్పు నిప్పులాగా చాలా ప్రాంతాల్లో నివురుగప్పు నిప్పులాగా ఉంది. కానీ ధర్మవరం లాంటి పట్టణంలో ఒక కమిషనర్ నియామకం పైన ఏర్పడిన తెలుగుదేశం వర్సెస్ బీజేపీ మధ్య వివాదం సిలికి సిలికి గాలివానలాగా ఇప్పుడు రాష్ట్రంలో పెద్ద చర్చకు దారితీసింది. మరి మంత్రి మరి టీడీపీ కార్యకర్తలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా అక్కడ వినే పరిస్థితి అయితే కనిపించలేదు. మరి మున్సిపల్ కమిషనర్ ధర్మవరం ఆ బదిలీ నిలిపివేస్తారా, కంటిన్యూ చేస్తారా? మంత్రి తెలుగుదేశం పార్టీ కేడరు వారి యొక్క అభ్యర్థిని పరిశీలిస్తారా, కొట్టిపడేస్తారా? ఇప్పుడు ధర్మవరంలో రభస అయితే రగడైతే తెలుగుదేశం వర్సెస్ బీజేపీ మధ్య, అంటే బీజేపీ అంటే మంత్రి సత్యకుమార్ యాదవ్ మధ్య నడుస్తుంది. మరి ఈ రెండు పార్టీలు పొత్తులో ఉన్నాయి. ఈ రెండు పార్టీల మధ్య పొట్టున పొత్తు నడుస్తున్నప్పుడు మరి వివాదం తలెత్తడం పెద్ద చర్చకు దారితీస్తుంది. ఇలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా ఇదే పరిస్థితి. పొత్తులో ఉన్న పార్టీలతో అధికారుల నియామకాల్లో ఇలాంటి ఇబ్బందులు ఏర్పడితే రాష్ట్రం అంతా కూడా అనేక రకాలుగా విమర్శలు వచ్చే అవకాశం ఉంది. మరి ధర్మవరం కేంద్రంగా జరిగిన తెలుగుదేశం వర్సెస్ బీజేపీ మధ్య జరిగిన ఒక కమిషనర్ బదిలీ వ్యవహారంలో ఏర్పడిన ఈ అగాధం రాష్ట్రంలో ఇప్పుడు సంచలనంగా మారింది.
మరి కూటమి ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో ఈ ఇలాంటి వివాదాలు, పొత్తులో ఉన్న పార్టీల మధ్య ఇలాంటి ఘర్షణ వాతావరణం, ఒకరు ఒకరికొకరు ఆందోళన చేస్తూ మంత్రి సాక్షాత్ మంత్రి కారుని అడ్డుకునే ప్రయత్నం టీడీపీ శ్రేణులు చేయడంతో మరి కనపడని విధంగా రెండు పార్టీల మధ్య ఉన్న అగాధం మరింత రోజుకి పెరిగే అవకాశం ఉందా, రోజు రోజు పెరిగే అవకాశం ఉందా, లేదంటే పొత్తులు పేరుకే ఎన్నికల వరకే పొత్తులు కానీ తర్వాత అధికారంలో ఉన్న పార్టీ పెత్తనాన్ని అడ్డుకోవడానికి పొత్తులో పార్టీలు కూడా వ్యతిరేకించే అవకాశాలు ఉన్నాయా, లేదంటే పైకి పొత్తే కానీ లోపల మాత్రం ఎవరి పార్టీ వాళ్ళదే, ఎవరి విధానాలు వాళ్ళే, ఎవరి ఆధిపత్యం వాళ్ళది అన్నట్టు తీరుగా ప్రయాణం చేస్తారో. ధర్మవరంలో టీడీపీ వర్సెస్ బీజేపీ మధ్య ఉన్న విభేదాలు రోజు రోజుకి చల్లబడతాయా, రోజు రోజుకి పెరిగే అవకాశం ఉందా? మరి మున్సిపల్ కమిషనర్ ధర్మవరం బదిలీ విషయంలో బీజేపీ టీడీపీ మధ్య ఎలాంటి సైజు కుదురుతుందా, లేదంటే రోజు రోజుకి రోడ్డెక్కి గందరగోళం చేసే పరిస్థితి ఏర్పడుతుందా? చంద్రబాబు నాయుడు గారు పిలిచి వీళ్ళకి అక్షింతలు వేసే కార్యక్రమం దాకా వచ్చే అవకాశం ఉందా, లేదా ఇలా బహిరంగంగా రోడ్లు ఎక్కడం పొత్తులు పొత్తు కూటమిలో ఉన్న ప్రభుత్వంపై ప్రజల్లో ప్రజలకు ఎలాంటి సంకేతం వెళ్తుంది, ఎలాంటి మెసేజ్ ప్రజలు రిసీవ్ చేసుకుంటారు? కాబట్టి బీజేపీ టీడీపీ ఒకరిపైన ఒకరు దూషించుకోవడం, అంటే బీజేపీ చేసిన ఒక కమిషనర్ తీసుకొస్తే టీడీపీ వాళ్ళు వ్యతిరేకించడం, మరి టీడీపీ ప్రతిపాదిస్తే బీజేపీ వ్యతిరేకించడం, మరి ఈ ప్రక్రియ వంద రోజులకే స్టార్ట్ అయిందంటే మరి మున్ముందు ఇలాంటి పరిస్థితి మరి కూటమిలో ఉన్న పార్టీల మధ్య వివాదం ఏర్పడే అవకాశాలు లేకపోలేదు. శ్రేణులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. నామినేటెడ్ పోస్టుల ప్రక్రియ పూర్తయితే కానీ కూటమిలో ఉన్న పార్టీల మధ్య కానీ నాయకుల మధ్య కానీ ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయి, ఎలాంటి పరిస్థితులు రాబోతున్నాయి అనేది మరి త్వరలో ఏం జరుగుతుందో చూడాలి. మరి.
మన ఏలూరులో స్వీట్స్ సందడి, ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.